తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఈరోజు ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ వేదికగా తెలంగాణ ఉద్యమకారులం కానీ, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులం కానీ, యువజన నాయకులం కానీ ఒకటే రేవంత్ రెడ్డిని హెచ్చరించేది. బాజాప్తా ఇరవై నాలుగు గంటలలో నిన్న మొన్న జరిగిన సంఘటనలు ఆధారంగా చేసుకొని రేవంత్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టు ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు, నిఖార్సైన తెలంగాణ అభివృద్ధిలో పాల్పంచుకున్న ఒక వ్యక్తిని నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం నీ రెడ్డి అహంకారానికి ఇది మచ్చు తునక లెక్క కనబడుతుంది. నువ్వు ఇంత ముందుకు కమ్మ వాళ్ళ డైరెక్షన్లో నడిచినావు, ఇప్పుడు వెలమ వాళ్ళ డైరెక్షన్లో నడుస్తున్నావు అని అర్థమైంది. తెలంగాణ ప్రజలు దీన్ని గుర్తించిర్రు. నువ్వు ఎప్పుడైనా ఇప్పుడు వెలమ కమ్మ డైరెక్షన్లో నడిచే ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక కుసంస్కారివే, కుసంస్కార రాజకీయ నాయకుని అని చెప్పి చేస్తూ మీ అమ్మ నీకు సంస్కారం నేర్పలేదేమో, మీ అమ్మ నీకు సంస్కారం నేర్పలేదేమో కానీ మా etela rajender అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజల ప్రతి ఇంటి బిడ్డ కా ప్రతి ఇంటి బిడ్డ నువ్వు నోరు దగ్గర పెట్టుకొని ఇరవై నాలుగు గంటలలో క్షమాపణ చెప్పకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ ఎక్కడ అడుగు పెట్టినా బిడ్డ నీకు తగిన శాస్తి తెలంగాణ ప్రజలందరూ చేస్తారు. నువ్వు నీ నాశనాన్ని నువ్వే కోరి తెచ్చుకున్నావు, తల మన కొరివితోటి తలగొక్కున్నావు. నిన్నటితోటి నువ్వు ఒక పవిత్రమైన ఒక దేవాలయం సాక్షిగా ఒక నిఖార్సైన నిజాయితీ పరుడైన ఒక రాజకీయ నాయకుని మీద అసత్య ఆరోపణలు చేసి అనుచిత వ్యాఖ్యలు చేసిన బిడ్డ, నీ నాశనాన్ని నువ్వే కోరి తెచ్చుకున్నావు. ఇరవై నాలుగు గంటలలో బేషరతుగా నువ్వు క్షమాపణలు గనక etela rajender గారికి చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ మనుగడకు నీ మనుగడ సాధ్యం కాదని గుర్తుంచుకో. తెలంగాణ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నుంచి విద్యార్థి నాయకులుగా అందరం హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ revanth reddy, ఇరవై నాలుగు గంటలలో నువ్వు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
నేను మాట్లాడా.